నమస్తే, నేను మీ సతీష్. మొన్నటి గుడివాడ కొడాలి నాని ఫ్లెక్సీ వార్ తర్వాత పెద్ద ఎత్తున కొత్త అంశాలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి, కొత్త అంశాలు కూడా చర్చలోకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కొడాలి నానికి మరి జగన్మోహన్ రెడ్డి షాక్ ఇవ్వబోతా ఉన్నారు, ఆయనకి టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి చర్చ కూడా గుడివాడ వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ ప్రచారాల వెనక వాస్తవం ఎంతవరకు ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మొన్నటి గుడివాడ గరం గరం ఆ ఎపిసోడ్ చూసాము. ముఖ్యంగా అందులో ఆ రక్తి కట్టించినటువంటి ఆ మొత్తం ఎపిసోడ్ని రక్తి కట్టించినటువంటి Uppala Harika గారికి మరి జగన్మోహన్ రెడ్డి ప్రమోషన్ ఇవ్వబోతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితుడైనటువంటి కొడాలి నానికి బిగ్ షాక్ ఇవ్వబోతా ఉన్నారు అనేటువంటి ఒక చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
అంటే గుడివాడ బొమ్మ మారిందా, కొత్త సినిమానా గుడివాడ థియేటర్లో? ఎందుకంటే ఉప్పాల హారికని అసలు ఎందుకు పంపారు అంటే అది కర్టెన్ రైజరా, ఏది ఆమెతో ఈ డ్రామా, ఈ రక్తి కట్టించటం, రేపటి అభ్యర్థిత్వం అందులో డ్రెస్ రిహార్సల్గా చూడాలా? ఇప్పుడు కొడాలి నాని ఏంటి ఆయన పరిస్థితి? ఇప్పుడు గుండె ఆడితే చాలనుకుంటున్నాడా ఆగకుండా? ఆయన ఏంటి ఇప్పుడు కొడాలి నాని కాడి కింద పడేశాడా? నిన్న పెడనలో Perni Nani ఏమన్నాడు? నాలుగు నెలల్లో మా వాడు వస్తాడు, చెడ్డీ మీద మిమ్మల్ని నడిపిస్తాడనో ఏదో అంటున్నాడు, నిక్కర్ మీద. అంటే ఇప్పుడు Perni Nani నిన్నటి మాటలు చూస్తే కొడాలి నానిని చెడ్డీ మీద ఊరేగించాలని ఉందనుకుంటా. ఎవరికి? పేర్ని నానికే ఆ కోరిక ఉందనుకుంటా. అంటే నాని నువ్వింత తెలివితేటలు, పేర్ని తెలివితేటలని ఇక్కడ చూపిస్తే మరి కొడాలి తెలివితేటలు అతను వస్తాడా? అతను మొన్న విస్తృత సమావేశానికే రాలేదు. ఏది ఆ రోజే తెలిసిపోయింది ఇక గుడ్ బై గుడివాడకి కొడాలి నాని గుడ్ బై అనేది ఎప్పుడైతే అక్కడ జరిగిన పార్టీ సమావేశానికి అతను గైర్హాజరయ్యాడో అప్పుడే తెలిసింది. సైలెంట్గా అంతకు ముందు రోజు వచ్చాడు. ఆ పోలీస్ స్టేషన్లో సంతకాల పేరేడేదో ఉంది కదా, సంతకం పెట్టాడు. నిజంగా నీకు రాజకీయం చేసేవాడైతే ఉండేవాడు. ఆ మరుసటి రోజు ఆ మీటింగ్ చూసుకుని వెళ్ళేవాడు. అంటే ఇవాళ నాలుగు నెలల్లో మావాడు వస్తాడు అంటే నాలుగు నెలలు కాదురా మగడ, నాలుగేళ్ళైనా రాడు. వంశీ గురించి అదే చెప్పాడు. ఏమని? వంశీ నాలుగేళ్ల తర్వాత అయినా గన్నవరం ఇన్ఛార్జిగా వస్తాడన్నాడు. అంటే నాలుగేళ్ళు అక్కడ గడువు పెట్టాడంటే అర్థం ఏంటి? ఈ నాలుగేళ్ళు ఇంకో ఇన్ఛార్జిని ఎత్తుక్కోమనేగా. ఇవాళ వంశీ లేకపోతే కొడాలి నాని రాజకీయం చేయడానికి సిద్ధంగా లేరు. అంత భయం పుట్టించాడా లోకేష్?
అంటే ఇప్పుడు లోకేష్ అంటే భయం కనపడుతోందా? నూట నలభై రోజులు ఎవరు వంశీ నరకమా, ఏదో దగ్గుటం, లేకపోతే ఆయనకి అసలు ఏదో జబ్బు అన్నారు, నిద్రలోనే ఊపిరి ఆగిపోయే జబ్బు అను, అసలు కర్చీఫ్ పట్టుకుని తిరిగేవాడు మొక్కు ముక్కుకి అడ్డంగా. ఆ పరిస్థితి నాకెందుకు అనుకుంటున్నాడా కొడాలి నాని? మీరన్నారు ఏంటి ఆమెనా రేపు కాబోయే గుడివాడ వైసీపీ అభ్యర్థి అని. అంటే బీసీ ఇవాళ ఆ ట్యాగ్ తీసుకురావటం. Perni Nani మాట్లాడుతూ ఏమన్నాడు, లీడర్ చెబితే కానీ మన వాళ్ళు రోడ్ల మీదకు రారు. ఆ వీడియో కాల్ ఏదో బయటకు వచ్చింది, ఏమంటాడు, బీసీ అని చెప్పండి, బీసీ మహిళ. పెడనలో కూడా మాట్లాడాడు, బీసీ ఆడబిడ్డతో కన్నీళ్లు పెట్టిస్తారా? కన్నీళ్ళు ఆమె పెట్టడం కాదు, అసలు వాళ్ళిద్దరు కలిసి పచ్చి బూతులు తిట్టారంట. ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. Uppala Harika లేకపోతే ఆమె భర్త రాము మామూలు బూతులు కాదు, పచ్చి బూతులు, పోలీసుల్ని, తెలుగుదేశం వాళ్ళని, జనసేన వాళ్ళని. అంటే అక్కడ బీసీ అభ్యర్థి ప్రయోగానికి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఎత్తుకుంటున్నాడా? ఎందుకంటే గతంలో గుడివాడ బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏది కటారి సత్యనారాయణ రెండుసార్లు గెలిచాడు, లేకపోతే కటారి ఈశ్వర్ కుమార్ వాళ్ళ అబ్బాయి ఒకసారి గెలిచినట్టున్నాడు. ఇక ఎన్టీ రామారావు ఆయన అక్కడ ఆయన నియోజకవర్గం ఆయిందే కదా గుడివాడ, ఎన్టీఆర్ ఏఎన్ఆర్ పుట్టిన చోటది. అట్లాంటి చోట అసలు మరి కొడాలి నాని భ్రష్టు పట్టించాడు. గుడివాడ అంటేనే అదొక రౌడీవాడ, అదొక గుండా వాడగా చేశారు. గుడి అంటే టెంపుల్, గుడివాడ అంటే అక్కడ టెంపుల్ వాడగా ఆధ్యాత్మికంగా అలాంటి ఆ నియోజకవర్గానికి భ్రష్టత్వం. ఇప్పుడు ఇవాళ మనం చెప్తున్నాం ఏది, రెండుసార్లు ఎన్టీఆర్ గెలిచాడు అక్కడ, లేకపోతే ఆ రావి ఫ్యామిలీ, రావి శోభనాద్రి, రావి వెంకటేశ్వరరావు, హరగోపాల్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఒక నాలుగు సార్లు గెలిచినట్టున్నారు. సరే కొడాలి నాని కూడా గెలిచాడు నాలుగు సార్లు. ఏది రెండు సార్లు తెలుగుదేశం నుంచి గెలిస్తే ఇదే ఏది ఇటు బీసీ లేకపోతే అటు ఎస్సీలు ఎక్కువ, దానిపైన ఆ ఓట్ల పైన కన్నేసి ఇక చిరస్థాయిగా నేను గెలవాలంటే జగన్ వైపు వెళ్ళాలి, అటు ఎస్సీ బీసీ ఈ రిజర్వేషను వాళ్ళ ఓట్లు కావాలని పోయాడు. పోయి జగన్మోహన్ రెడ్డిని అతను వాడుకున్నాడా, అతన్ని జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడో, బాగా వాడుకున్నారు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు. ఇవాళ ఏంటి, ఇక భవిష్యత్తులో కొడాలి నాని అక్కడ గెలిచే ప్రసక్తే లేదు, అతనికి రాజకీయ సమాధి మొన్నటి ఓటమి. నువ్వు చూసావు కదా, తొమ్మిదో పదో రౌండ్లు ఉంటాయి, మొదటి రౌండ్కి వెళ్ళిపోయాడు కదా ఒక్కడే నడుచుకుంటూ బయటికి. ఇంకా గుడివాడలో నాని రాజకీయం చెల్లదు. అక్కడ వేడింగల్ల రాము నిన్న చుక్కలు చూపించాడు. ఏది వీళ్ళు ఆ Perni Nani ఆ రప్ప రప్ప భాష నాని వస్తున్నాడు Perni Nani అనగానే Perni Nani ఇంకా వెళ్ళలా అదృష్టవంతుడు, వెళ్ళినట్టయితే అక్కడ మామూలుగా ఉండేది కాదు సినిమా. అంటే ఇవాళ Perni Nani అసలు కృష్ణా జిల్లాలో వైసీపీకి అభ్యర్థి దొరుకుతాడా? ఒక చోట కాదు. నీకేంటి దేవినేని అవినాష్ అసలు ఎక్కడున్నాడు? మినుకు మినుకుమంటూ అప్పుడప్పుడు ఒక ప్రెస్ రిలీజ్ ఏదో చేస్తున్నాడు, లేకపోతే ఏదో కోర్టు వాయిదాలకు వెళ్తున్నట్టున్నాడు. ఆ మంగళగిరి పార్టీ కార్యాలయంపై దాడి, సజ్జలతో పాటు వీళ్ళతో పాటు పోతున్నాడు, తలశిల రఘురామ్ వాళ్ళతో పాటు. అసలు వెల్లంపల్లి శ్రీనివాస్ కనపడుతున్నాడా? మాజీ మంత్రి ఎక్కడున్నాడు? భూతద్దం పెట్టి ఎతికినా నీకు కనపడతల్లా. మల్లాది విష్ణు అంటే అతను వేరు, అతను బాధితుడు, అతనికి టికెట్ ఎగ్గొట్టారు ఎవరు వీళ్ళు. విష్ణును మామూలుగా వాడుకున్నారా? కాకపోతే ఒకటి పాపం అప్పుడప్పుడు డిబేట్లకు వెళ్ళి వీళ్ళకి ఏదో న్యాయం చేస్తున్నట్టున్నాడు. ఇవాళ కృష్ణా జిల్లా గుంటూరు జిల్లాలో వీళ్ళకి అసలు అడ్రస్సే లేని పరిస్థితుల్లో ఇక ఎవరయ్యా మా తరపున మరి అభ్యర్థులు అంటే ఇక రప్ప రప్ప ఏది రౌడీలు గుండాలు, వాళ్ళకి బీఫామ్ ఇచ్చి వాళ్ళతో అన్నా నుంచోబెట్టాలన్న వాళ్ళ తాపత్రయం. అసలు స్పేస్ లేదు నీకు. అమరావతిలో ఎప్పుడైతే ప్రధాని మోడీ వచ్చి లక్ష కోట్లతో అక్కడ నీకు భూమి పూజ పనులు, నీకు శంకుస్థాపనలు ముమ్మరంగా సాగుతున్నాయి. నీకు బీహార్ నుంచి వచ్చి పడ్డారు వర్కర్లు. తుళ్ళూరు డిఎస్పి వాళ్ళందరికీ ఐడి కార్డులు ఇస్తున్నాడంట. అంటే అటు రోడ్ల నిర్మాణం, ఇటు భవనాల నిర్మాణం, అటు వంతెనలు, ఆ సీడ్ యాక్సిస్ రోడ్ మొత్తం కంప్లీట్ చేస్తూ వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకున్నారు. వన్ ఇయర్లో ఇవన్నీ కంప్లీట్ చేయాలి, వన్ అండ్ హాఫ్ ఇయర్లో అవన్నీ కంప్లీట్ చేయాలి. మొత్తం మూడేళ్లలో నీకు తొలి దశ రాజధాని నిర్మాణం పూర్తి కావాలన్న దీంట్లో వాళ్ళు వెళ్తున్నది. మరి ఇంక వీళ్ళకి స్పేస్ ఎక్కడ? అటు అభివృద్ధిలో ఓడించలేరు, ఇటు సంక్షేమంలో ఓడించలేరు. ఎందుకంటే వీళ్ళే కదా మూడు రాజధానులని దాన్ని చంపేశారు, లేకపోతే అసలు అన్నీ పాడు పెట్టారు, తవ్వేశారు రోడ్లు, గ్రావెల్ కూడా ఎత్తుపోయారు. ఇంకా అక్కడ వీళ్ళకి ఓట్లు వేసేది ఎవరు, ఓట్లు వేయించేదెవరు? అందుకని ఇక రౌడీలు గుండాలు వీళ్ళే రేపటి అభ్యర్థులు వైసీపీకి.